యా దేవీ సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
ముందుగా అందరికీ వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలండి. ఈరోజు వీడియోలో మన ఇంట్లో జరిగిన వరలక్ష్మీ వ్రతం పూజా విధానం గురించి చూపించబోతున్నాను. వరలక్ష్మీ వ్రతం రోజు ద్వారబంధానికి మామిడి తోరణాలు కట్టుకొని ఇరువైపులా బంతిపూల మాలను వేసుకొని ద్వారబంధాన్ని చక్కగా అలంకరించుకొని గడపకు పసుపు కుంకుమలతో ముగ్గు వేసుకొని అలంకరణ చేసుకున్నాను. అలాగే ఇంటి ముందు ఒక చిన్న ముగ్గు పెట్టుకొని లక్ష్మీదేవికి ఆహ్వానం పలికాను. మేము ఉండేది అపార్ట్మెంట్లో కనుక మాకు ఎక్కువ ప్లేస్ ఉండదు. ఉన్న కొంచెం ప్లేస్లో అయినా ఒక చిన్న ముగ్గు పెట్టుకొని లక్ష్మీదేవిని ఆహ్వానించుకోవాలి. గడపకు ఇరువైపులా రెండు దీపాలు ఏర్పాటు చేసుకొని పువ్వులతో అలంకరణ చేసుకొని దీపధూప నైవేద్యాలు సమర్పించుకొని ముందుగా అమ్మవారి ఆహ్వానంకు సిద్ధం చేసుకున్నాను. అలాగే మన ఇంట్లో ఉన్న చిన్న కృష్ణయ్యకు ఒక బంతిపూల మాల వేసుకొని కృష్ణయ్యకు నమస్కారం చేసుకొని తర్వాత వరలక్ష్మీ వ్రతం పూజ కోసం కావాల్సిన సామాగ్రిని అంతా ఏర్పాటు చేసుకొని నా పూజా పనులు ప్రారంభించుకున్నాను. మీరు వీడియో క్లిప్పింగ్లో చూస్తున్నారు కదండి, అది కల్పవృక్షం. దాని గురించి మరొక వీడియోలో తెలియజేస్తాను. ముందుగా అమ్మవారి ఫోటో ఏర్పాటు చేసుకొని అమ్మవారి ఫోటోకు సుగంధభరితమైన విరజాజులు అలాగే చామంతులతో అలంకరణ చేసుకొని కింద వైపున మరొక పీట ఏర్పాటు చేసుకొని అమ్మవారి ముఖావలం పెట్టుకొని అమ్మవారికి చీరను అలంకరించుకొని నా దగ్గర ఉన్న నగలతో అమ్మవారిని చక్కగా అలంకరణ చేసుకున్నాను. అలాగే మరొక పీట ఏర్పాటు చేసుకొని కలశ స్థాపన చేసుకున్నాను. కలశ స్థాపన ముందు వైపున లక్ష్మీనారాయణులు ఇద్దరిని ఏర్పాటు చేసుకొని లక్ష్మీనారాయణులకు సుగంధభరితమైన విరజాజుల మాలను అలంకరణ చేసుకున్నాను. కలశానికి ఇరువైపులా గజరాజులను ఏర్పాటు చేసుకున్నాను. నా దగ్గర వెండి చెరుకు గడలు ఉంటే అవి కూడా స్వామి అమ్మవార్లకి ఇరువైపులా ఏర్పాటు చేసుకున్నాను. ఒక చిన్న తమలపాకులో పసుపు గణపతిని చేసుకొని స్వామివారిని ప్రతిష్ఠించుకున్నాను. ముందుగా దీపారాధన చేసుకొని ముందుగా గణపతి ఆరాధన చేసుకున్నాను. గణపతికి కూడా షోడశోపచారాలతో పూజ చేసుకొని గణపతి పూజ అనంతరం అమ్మవారి పూజ మొదలు పెట్టుకున్నాను. అమ్మవారికి కూడా షోడశోపచారాల పూజ ప్రారంభించాను. షోడశోపచార పూజ అనగా దీపం, ధూపం, నైవేద్యం, ఆచమనం, వస్త్రం, పాద్యం, ఆవాహనం, నీరాజనం, తాంబూలం ఇలా పదహారు రకాల ఉపచారాలతో అమ్మవారి పూజను చేసుకున్నాను. నూట ఎనిమిది కదంబం పువ్వులతో లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చేసుకున్నాను. నూట ఎనిమిది కదంబం పువ్వులు దొరకటం నాకు పూర్వజన్మ సుకృతమేనండి.
అది కూడా వరలక్ష్మీ వ్రతం రోజు అమ్మవారికి నూట ఎనిమిది కదంబం పువ్వులతో పూజ చేసుకున్నానంటే నేను ఎంత అదృష్టవంతురాలనో మాటల్లో చెప్పలేకపోతున్నాను. అమ్మవారికి ఆ పువ్వులతో అష్టోత్తరం చేస్తుంటే నా ఒళ్ళంతా పులకరించిపోయింది. అలాగే ఇరవై నాలుగు తెల్ల కలువలతో లక్ష్మీ చాతుర్వింశతి నామాలు పూజ చేసుకున్నాను. పారాయణ అనంతరం వరలక్ష్మి వ్రతకల్ప విధానం చదువుకొని తోరం చేతికి కట్టుకొని అమ్మవారికి నీరాజనం, అలాగే నేను చేసుకున్న తొమ్మిది రకాల నైవేద్యాలు సమర్పించుకొని నా పూజను ముగించుకున్నాను. ముందుగా భర్త దగ్గర ఆశీర్వాదం తీసుకొని తర్వాత ఇంటికి వచ్చిన ముత్తైదులకు తాంబూలం ఇచ్చి వారి దగ్గర కూడా ఆశీర్వాదం పొందాను. తర్వాత రోజున అమ్మవారికి దీపం అలాగే ధూపం సమర్పించుకొని నైవేద్యంగా పెరుగన్నం పెట్టుకొని కలశం అనేది జరుపుకోవాలి. అమ్మవారికి నీరాజనం సమర్పించుకొని దీపారాధన కొండెక్కిన తర్వాత కలశం తీసేసుకోవాలి. ఆ కలశం చెంబులో ఉన్న నీటిని ఒకసారి ఇల్లంతా తిప్పి చూయించేసుకొని ఇంట్లో వారు తీర్థంగా తీసుకొని ఇంట్లో చల్లుకొని ఇంట్లో వాళ్ళ మీద కూడా చల్లుకొని మిగిలిన నీటిని తులసమ్మలో వడ్డించుకోవాలి. అంతే అండి ఈ పూజ.